హలో అందరికీ, welcome back to our channel Anshu all things. ఇవాళ అయితే ఒక బ్యూటిఫుల్ ప్రింటెడ్ Black saree మీకు చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి నేను Vasantha fashions అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాను. అసలు శారీ కాస్ట్ చాలా రీజనబుల్ అండి. టాబీ సిల్క్ అంటారు కదా, అదనమాట.
మనకి శారీ అంతా
బ్లాక్ బేస్ వచ్చిందండి. బ్లాక్ బేస్ పైన మీకు ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు, ఫ్లోరల్ ప్రింట్ లాగా. ఇది చూడడానికి డిజిటల్ ప్రింట్ లా ఉందండి. అంత బాగుందన్నమాట. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. పళ్ళు సపరేట్ ఏం లేదు, రన్నింగ్ పళ్ళునే. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా పెద్ద ఫ్లవర్ బంచ్, అది మాత్రం పళ్ళు అనమాట. మిగతాదంతా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చేసారు.
మీకు చూపిస్తాను.
క్లారిటీగా పళ్ళు ఎలా ఉందని చెప్పేసి. అసలు ఈ ఫ్లవర్ బంచెస్ అయితే ఉన్నాయండి. మంచి orange shade with creamy colour ఉంటుంది కదా, ఆ కాంబినేషన్తో మనకి ఫ్లవర్స్ ఇచ్చేసారనమాట. ఇది పళ్ళు. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఈ చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారండి. ఇది ఎవరికైనా బాగుంటుంది, బ్లాక్ వాళ్ళకైనా, స్కిన్ టోన్ మనం నల్లగా ఉన్నా, కొంచెం చామన్ చాయ్ ఉన్నా, కొంచెం వైట్గా ఉన్నా సరే ఎవరికైనా సెట్ అయిపోద్ది. నేనైతే అంత కలర్ ఉండను, కానీ కొంచెం చామన్ చాయ్ ఉంటాను. నాకైతే బాగా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను.
ఈ శారీకి
హైలైట్ మాత్రం అసలు ఈ ఫ్లోరల్ ప్రింట్ అనే చెప్పాలి. సేమ్ ఇందులోనే పింక్ ఫ్లవర్స్ వచ్చేలాగా మా చెల్లి తీసుకుందనమాట శారీ. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అది నా దగ్గర లేదు, మా ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం అది మీకు చూపిస్తాను. వాళ్ళ Contact details అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. వాళ్ళ దగ్గర ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ చాలా పర్చేస్ చేశాను. ఇది శారీ వచ్చేసి నాకు కాస్ట్ థౌజండ్ రూపీస్ పడిందండి, ట్రిపుల్ నైన్ పడింది, కానీ వర్త్ అనే చెప్పాలి. నెక్స్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాను. అసలు బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. మనకి హ్యాండ్స్ దగ్గర చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్లా ఇచ్చేసారనమాట, విత్ ప్రింటెడే. ఇంకా మీరు బోట్ నెక్ పెట్టించుకుంటే గనక ఈ ఫ్లవర్ వచ్చేసి బ్యాక్ సైడ్ పెట్టించుకోండి. ఫ్రంట్ కూడా మనకి ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసారు. హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. మీకు చూపిస్తాను ఇక్కడ క్లారిటీగా చూడండి. ఈ రెండు హ్యాండ్స్ దగ్గర అనమాట. ఇంకా మీకు ఫ్రంట్ సైడ్ అయితే మీరు ఫ్లవర్ బంచ్ ఫ్రంట్ సైడ్ పెట్టించుకుంటారో బ్యాక్ సైడ్ పెట్టించుకుంటారో అది మీ ఇష్టం అండి. బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉందన్నమాట, చాలా యూనిక్గా ఉంది.
నేనైతే
బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ పెట్టించుకుందాం అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను వన్స్ నా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. ఈ సారీ ఖచ్చితంగా నేను మీకు కట్టుకుని చూపిస్తానండి. అసలు చాలా యూనిక్గా ఉంటుంది. నాకు ప్రింట్ కానీ శారీ కానీ సూపర్గా నచ్చిందనమాట. వాళ్ళ Contact details అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ చేయాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా అవి చేస్తానండి. ఇంకా ఒకసారి నా ఓల్డ్ వీడియోస్ కూడా చెక్ చేసేయండి, మంచి మంచి కలెక్షన్స్ చేశాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి.